నేను అది చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి I seriously examine the entire thing. I have asked the Singareni management and the board seriously examining. ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ప్రజలకి స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మంత్రిగా నా పైన ఉంటుంది కాబట్టి I asked them to I have instructed, not only asked, to cancel the tender and go for a fresh tender with all the Government of India public sector undertakings లో ఏ కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్ళీ పిలవండి. ముందుగా అసలు సింగ don't go by this same. ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము, ఇంకా అసలు ఎవడు పార్టిసిపేటే చేయలేదు, అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నారని రాసిన దానికి మేమెట్లా బాధ్యులం అంటే నేను చెప్పాను that is a different part, leave it. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వలన రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు, పాలనకు సంబంధించినవి కాదు. ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి. మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమ్మీడియట్గా you cancel it అని చెప్పాను. I'm already instructed the Singareni board people to cancel it. ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పిట్టకథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు, ఎందుకు రాశాడు, ఏ రాజకీయ ఉద్దేశం ఉంది, దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడో అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రెస్ని పిలిచి నేను మాట్లాడతాను. అప్పటి వరకు మాత్రం I just want to make it very clear to the people of Telangana that నేను ఈ బాధ్యతలో ఉన్నంతకాలం ఏ గద్దల్ని, ఏ దోపిడీదారుల్ని, ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ని telangana ఆస్తులపైన కానీ telangana వ్యవస్థలపైన కానీ నేను పడనేను. I will be keep protecting those things. I will stand for that. Thank you.
అని చెప్తున్నారు. మీరేమంటారు?
సరే, ఇది సింగరేణికి సంబంధించి అందుకే అన్నాను.
అది అక్కడి నుంచే వచ్చింది, ఇది రిలేటెడ్ కూడా అదే ఉంది కాబట్టి.
మీకు నీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్యన ఏ సంబంధాలు ఉన్నాయో, ఏ వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది. మీ మీ ఇంట్రెస్ట్ల కోసం రాష్ట్రాన్ని, పాలనని, ప్రభుత్వాన్ని, అందులో అధికారుల్ని, మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని, బతకాలని, ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాల ఆత్మగౌరవాన్ని సాధించి పెట్టడానికని రాజకీయాల్లోకి వచ్చా. I also live with the same self respect. I don't bend for anything. I stand for that.
జర్నలిస్టులు అరెస్ట్ చేయడం కావచ్చు Sir, జర్నలిస్టులు అరెస్ట్ చేయడం కావచ్చు, మీ మంత్రి పైన ఆరోపణలు కావచ్చు, వీటన్నిటి ఎట్లా చూస్తారు సార్?
అమ్మా,
సార్, ఈ సబ్జెక్ట్ is different. ఒక జర్నలిస్టుల పైన అరెస్టులు కావచ్చు, అరెస్టులు చేయడం కావచ్చు, లేకపోతే ఒక ఛానల్ పైన పోలీసులు వెళ్ళడం కావచ్చు, వీటన్నిటి ఎలా చూస్తారు?
మంత్రులకు అధికారులకు మధ్య ఉన్న వాటి కథనాలను ఎట్లా?
చాలా దురదృష్టం. That's what I'm saying. Any channel, you cannot cook the stories and write. You don't have any right to spoil the image of other individual personalities. You cannot assassinate.